నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలంగాణ బిసి సంక్షేమ సంఘం ముఖ్య నాయకుల సమావేశం స్థానిక పెన్షనర్స్ భవన్లో జరిగింది. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పిఏ ప్రసాద్, కె సమ్మయ్య ఆదేశాల మేరకు పదహారు మందితో కూడిన కమిటీని ఇల్లందు ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షులు అయిన గోచికొండ సత్యనారాయణ ప్రకటించి వారికి నియామక పత్రాలను అందించడం జరిగింది. జిల్లా వైస్ ప్రెసిడెంట్ బంటు ఐలయ్య, పట్టణ working president Singh Nageswararao, vice ప్రెసిడెంట్లు భిక్షపతి, సత్యనారాయణ, ప్రతాప్, మాధవరావు మరియు ప్రధాన కార్యదర్శులు గందే సదానందం, రాజేందర్, ట్రెజరర్గా వి భాస్కర్ను ఎన్నుకోవడం జరిగింది.
సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ సంఘం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్కరిని పరిచయం చేస్తున్నారు. ఆ పరిచయం అయిన తర్వాత ఒక మన యొక్క ఫస్ట్ ఎవరు మాట్లాడాలో దాన్ని చెప్తాం. వారు మాట్లాడిన తర్వాత అంచెలంచెలుగా అందరు మాట్లాడాలి. అందరు కూడా ఛాన్స్ ఇస్తాం.
చేరికలు చేపట్టడం జరిగింది. సుమారుగా పదిహేను బీసీ సోదరులు మరి జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు మనం చెప్పడం జరిగింది, కమిటీ కూడా వారం పది రోజుల్లో వేస్తాం, బీసీ వాళ్ళందరూ కూడా ఐక్యత చేసి అంటే బంటు ఐలయ్య గారు ఆయన వారు మరి ఏంటంటే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా
ఇటు చూడండి.
అన్న ఇటు చూడండి.
ఒక ఫోటో ఇక్కడ ఉన్నా, ఒక ఫోటో అటు చూడండి. అట్లా రెండు సార్లు చూస్తే సరే.
ఇటు చూడండి.
అన్న ఇటు చూడండి.
ఇటు చూడండి. ఇటు చూడండి.
ఈయనకు సెక్రటరీగా మేము ఇవ్వడం జరిగింది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, జై బీసీ.
అంటే ముందు ముఖాలు పడుతుంది చాలు.
అది మీకు బరువే, అది అది బరువే మీకు.
ఎంత బరువు అయితే అంత మజా అవుతుంది.
అందరూ
రైట్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కె సత్యనారాయణ గారండి, కొండూరి సత్యనారాయణ.
కొండూరి.
ఇల్లందు పట్టణ ప్రజలకు అలానే నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు పటిష్టంగా ఉన్న విధంగా మరి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి మేము ఒక కమిటీ ఏర్పాటు చేశాం. పదహారు మంది వ్యక్తులతోని అన్ని కులాలను సంబంధించి అన్ని కులాలను క్రోడీకరించి అందరికీ సమానంగా పదవులు కేటాయించడం జరిగింది. దీనికి మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు, అలానే రాష్ట్ర అధ్యక్షులు బైరి కృష్ణ గారు, అలానే జాతీయ అధ్యక్షులు మా జాజుల శ్రీనివాసరావు గౌడ్ గౌడ్ గారు ఆదేశాల మేరకు మరి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో కూడా అందరూ కూడా గతంలో బీసీల గురించి మరి కష్టపడి బీసీ సంఘాన్ని కూడా ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు. మాజీలను కొత్త వాళ్ళని కూడా దీంట్లో పెట్టుకొని ఒక పటిష్టమైన కమిటీ, గట్టి కమిటీని వేసి అన్ని కులాలను కూడా మరి అందరినీ దగ్గర చేసి రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ ఎవరైతే ఇదిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మా కమిటీ వారు పోయేసి వారికి సపోర్ట్గా నిలబడతామని, ప్రతి వాళ్ళకు కూడా బీసీ లాగా ఐక్యతను చాటే విధంగా మా కమిటీ పనిచేస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి మా జిల్లా తరఫు నుంచి బంటు ఐలయ్య గారిని వైస్ ప్రెసిడెంట్గా మరి ఎన్నుకోవడం జరిగింది. దానికి సంబంధించి మేము పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అలానే సింగు నాగేశ్వరరావు గారిని మరి ఇల్లందు వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులుగా వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ జాజుల కృష్ణ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇల్లందుపట్నంలో శ్రీ గోచుకొండ సత్యనారాయణ పట్టణ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి ఆధ్వర్యంలో అందరం కలిసి, అదేవిధంగా జిల్లా మరి వైస్ ప్రెసిడెంట్గా నాకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాకు ప్రాధాన్యత ఇచ్చినందుకు ముఖ్యంగా జిల్లా నాయకులకు, అదేవిధంగా నియోజకవర్గ కన్వీనర్ సత్యనారాయణ గారికి, తోటి బీసీ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా గత కొన్ని సంవత్సరాలుగా బీసీ సంక్షేమ సంఘంలో మరి పట్టణాధ్యక్షులుగా పనిచేస్తూ అనేక మందిని కలుపుకోతూ ఈ రోజున ముందుకు తీసుకొచ్చాం. అదేవిధంగా ఈ రోజున అనేకలు అనేక అన్ని కులాల సంఘం నుంచి కూడా మరి ప్రాధాన్యత ఇస్తూ మరి యొక్క బీసీ సంఘ సంఘాన్ని ప్రతిష్టంగా బలిష్టంగా తయారు చేసుకోవడం కోసం మరి సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో మీ అందరం కూడా మరి ముందుకు వెళ్తున్నాం. ఈ రోజున ఈ యొక్క సమావేశంలో అనేక మంది బీసీ సోదరులు వారు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి వారి వారికి ఉన్నటువంటి హక్కులపైన కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇల్లందు పట్టణంలో మరి జిల్లా వ్యాప్తంగా మాకు ఇచ్చిన బాధ్యతలను నిర్వహించి అనేకుల్ని అనేక సంఘాలను కూడా కలుపుకొని పోయి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలతో కలిసి మేము ముందుకు వెళ్ళటకు మేము మా యొక్క జాతీయ అధ్యక్ష సలహా మేరకు మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఈ రోజున ఇల్లందు పట్టణంలో సింగు నాగేశ్వరరావు గారు, కందికట్ల భిక్షపతి గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, ప్రతాప్ కుమార్ గారు, మరి రాజేందర్ గారు, సదానందం గారు, భాస్కర్ గారు, గుడివాడ నాగేశ్వరరావు గారు, మరి కాసాని రాజేష్ గారు, మరి అదేవిధంగా రజిత గారు, ఉమామహేష్ గారు, శ్రీ సత్యనారాయణ గారు, చేకూరి సత్యనారాయణ, మాధవ్ గారు, రంజిత్, వేణుగోపాల్, ఇలా అనేక మంది మా యొక్క బీసీ సోదరులందరూ కూడా ఈ యొక్క ఇల్లందు టౌన్ కమిటీలో మరి పట్టణ కమిటీలో వారికి కూడా ఆయా స్థానాలు సముచితమైనటువంటి స్థానాలు ఇచ్చి ఇక్కడ కేవలం పదవులే కాదండి, ప్రజా పోరాటాల్లో కూడా మేము ఎవరికి అన్యాయం జరిగినా బీసీ సోదరులుగా ముందుంటామని తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరులకి ఇంకా అనేకలు కూడా మేము తీసుకోవాలి. కొన్ని అనివార్య కారణం వల్ల కొందరు లీడర్లు, బీసీ నాయకులు రాలేకపోయారు. మరి తదుపరి మాకు గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇల్లందులోనే బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేస్తామని బీసీ సోదరులు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి గోచికొండ సత్యనారాయణ గారికి, రాష్ట్ర అధ్యక్షులకి, మరి అందరూ కమిటీ సభ్యులు ఎంతో మరి నమ్మకంగా ఈ కా పదవినిచ్చి మరి మాతో పాటు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆశించి ఇచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు చెప్తూ, బీసీల విషయంలో గత ఇరవై సంవత్సరాలుగా కొంత అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాల మేరకు ఇంకా ఎంతోమంది సోదరులు కలుపుకొని మరి వాళ్ళందరినీ వెళ్ళాల్సిన బాధ్యత మా మాపై ఉంది. ఐలే గారు చెప్పినట్టుగా ఇంకా అనేక మందిని కలుసుకొని వారిని సమకూర్చుకొని బీసీల ఐక్యత కోసం పోరాడి ప్రభుత్వంలో ఉన్నటువంటి సాధక బాధలు ఏవైతే ఉన్నాయో, మరి ఏ అయితే చట్టపరంగా ఉన్న వాటిని మనం మరి వాటిని అనుభవించలేకపోతున్నామని మన పై సోదరులు చెప్పారు. వాటిని అనుభవించే విధంగా, ఇతరులకు ఇచ్చే విధంగా మరి పోరాడి బీసీలకు న్యాయం చేస్తానని, ఆ రకంగా ఈ పదవికి నేను తప్పకుండా న్యాయం చేస్తానని మా మాటిస్తూ సోదరులందరి సహాయ సహకారాలతో ముందు పోతానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.
ఇల్లందులో ఇచ్చిన నాకు ఇచ్చిన బాధ్యతను నేను తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. బీసీ వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా అందరం కలిసి పోరాటం చేయాలి, పోరాట పూర్తి స్ఫూర్తిగా ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేదో బీసీకి అక్కడెక్కడో జరిగాదు, మన కమిటీలో ఎవరికి జరిగినా ఎవ్వరికి జరిగినా పక్కా అందరూ అక్కడ నిలబడి ఉండాలి. లేదు ఆ బీసీ కమిటీలో సెక్రటరీ కదా మనకెందుకు, మనకు అవసరం లేదు, ఆయన ఆయన చూసుకుంటాడు అనేది మనది కరెక్ట్ పద్ధతి కాదు. అందరం సమకుష్టిగా పోరాటం చేసి ఇల్లందులో మున్సిపాలిటీలో కూడా రేపు బీసీలు ఎవరైనా పోటీ చేస్తే వాళ్ళకు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఎక్కడి నుంచి పోటీ చేసినా స్టేట్లో కానీ ఎక్కడైనా మన బీసీని ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బీసీలు అంటే కేవలం ఒకే ఒక కులం కాదు, ఇందులో రకరకాల కులాలు, ఒక కులానికి సంబంధించింది అయితే కొంతమందిని లెక్క పెట్టుకోవచ్చు. ఇందులో కొన్ని వందల కులాలు కలిసికట్టుగా ఉంటాయి. వీళ్ళందరినీ కలుపుకొని మనం బీసీ సంక్షేమ సంఘం మన జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో, ఈ నియోజకవర్గ కన్వీనర్ గోచికొండ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు టౌన్ కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ బీసీలు ఈరోజు కమిటీ వేసుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్లకుండా ఈ టౌన్ పరిధిలో కానీ ఈ కాన్స్టిట్యున్సీలో పరి పరిధిలో కానీ ఏ బీసీకి అన్యాయం జరిగినా, పెళ్ళైనా, పేరంటమైనా, చావైనా, మంచైనా, చెడైనా మనందరం కలిసి అక్కడ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు బీసీల జనగణన జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఎప్పుడో బీసీ గణన జరిగి ఇరవై ఏడు శాతం మాత్రం రిజర్వేషన్ కనపడతా ఉంది. బీసీలు యాభై ఆరు శాతంగా ఉన్నాం కాబట్టి మొత్తం ఇప్పటికీ మనకు ఇప్పటికీ అదే ఇరవై ఏడు శాతం కొనసాగుతూ ఉంది. కాబట్టి బీసీల యొక్క ఐక్యతని కొనసాగిస్తూ ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు బీసీల యొక్క జనగణన జరిగిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలనేది బీసీలు అన్ని అందరూ కలిసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలంటే బీసీల జనగణన జరిగిన తర్వాత మాత్రమే పంచాయతీ ఎలక్షన్ చేయాలని బీసీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటికి ఎనభై సంవత్సరాల సంవత్సరాలు అయిపోయినా కానీ బీసీలకు ఎప్పుడో ఉన్నటువంటి ఇరవై శాతం మాత్రం రిజర్వ్ కొనసాగుతూ ఉంది. కాబట్టి మీ కుల ఎంత మేము ఎంతమంది ఉందో మాకు అంత వాటా కావాలి కాబట్టి బీసీ జనగణన జరిగిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో మేము కూడా ఇల్లందులో ఖచ్చితంగా ఆ పోరాటం కొనసాగిస్తూ ఈ కొద్ది రోజులలో ఆలోచించుకొని ఇక్కడ ఎంఆర్ఓ గారికి లేదా కలెక్టర్ గారికి మెమోరాండం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీల ఐక్యత కొనసాగిస్తూ ఈ విధంగా బీసీలు ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.